ఋషి పంచమి వ్రతం. భాద్రపద శుక్ల పంచమి తిథి నాడు కశ్యప, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమ, వశిష్ఠ, జమదగ్ని మహర్షులను అరుంధతీ సహితంగా అర్చిస్తే సప్తర్షిలోక ప్రాప్తి లభిస్తుంది. స్త్రీ సంబంధ దోషాలు తొలగిపోతాయి.
ఋషి పంచమి అనగా భాద్రపద శుద్ధ పంచమి నాడు ఈ శ్లోకమును జపించుకొనవలెను. కశ్యపోత్రి భరద్వాజాః విశ్వామిత్రోధ గౌతమః వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే ఋషయః స్మృతాః. కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని ఈ ఏడుగురు సప్త ఋషులు. మనిషి తప్పనిసరిగా తీర్చుకోవలసిన ఐదు రుణములలో ఋషి రుణము కూడా ఒకటి. ఎందుకంటే మనం అనుసరించాల్సిన ధర్మాలు, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు మనకు నేర్పింది వీళ్ళే.